హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, మేము వచ్చేసి ఈరోజు స్వాములకైతే 61 రోజు సద్ది అయితే పెడతామండి స్వాములకి. ఈరోజు సద్దిదాతలండి వీళ్ళు, మా బావ వాళ్ళ అమ్మ వాళ్ళు, మా అత్తయ్య గారి జ్ఞాపకార్థం పెట్టామండి. ఈరోజే స్టార్ట్ అండి సద్ది. స్వాములందరికీ, భవానీలకి అందరికీ సద్ది అయితే ఇక్కడ పెడతామండి. చూడండి, చక్కగా గణపతిని అయితే అలంకరణ చేస్తున్నాము. బొట్లు పెట్టేసి చక్కగా పీఠకం అయితే రెడీ చేస్తున్నామండి ఈరోజు. చాలా బాగా అందరు కోఆపరేట్ చేసి చాలా చక్కగా అయితే జరిగింది. గురుస్వామి కూడా వచ్చేసారండి. గురుస్వామి వచ్చినాక మొత్తం పీఠకం అయితే రెడీ చేశారు. చక్కగా బొట్లు పెట్టేసి పటాలు అయితే నీట్గా తుడిచేసాము. తుడిచి నీట్గా బొట్లు అయితే పెట్టేశాము. తర్వాత డెకరేషన్ అంతా చేసుకొని చక్కగా పూజ అయితే స్టార్ట్ చేసామండి. గురుస్వామి పీఠకం అయితే రెడీ చేశారు. ఇది ఇంకా ఫస్ట్ ఇలా పెట్టేసి ఇంకా కదిలీనే కదిలీమండి పీఠకము. 61 రోజు అలాగే స్వాములకి బొట్లు పెట్టి దండలు మారుస్తా పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. స్వాములందరూ చక్కగా వచ్చి సద్దయితే చెయ్యండి. తెనాలి మారిస్పేట అప్పల స్వామి గుడి అండి ఇది. చుట్టుపక్కల ఉన్న భవానీలు, శివస్వాములు అందరు రావచ్చు. అందరికీ సద్ది అయితే ఉంటుందండి. ఒక్క స్వామి కూడా వెనక్కి వెళ్లకుండా చక్కగా సద్ది అయితే పెడతాం ఇక్కడ. ఇంక ఇక్కడ వచ్చేసి అందరు చక్కగా పూజకి రెడీ అయ్యారు. మా బావ వాళ్ళు అయితే పూజ చేస్తున్నారు. చాలా బాగా జరుగుతుందండి. చాలా సంతోషంగా ఉంది ఈరోజైతే మాత్రం. ఇలాంటి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం కూడా మాకు చాలా అదృష్టం ఉండాలి. మా బావ వల్ల మాకు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా మా అక్క మా బావ పూజ అయితే చేస్తున్నారు. ముందు గణపతి పూజ చేశారు, తర్వాత కుమారస్వామికి చేసి అయ్యప్ప స్వామికి అయితే పూజ చేసి ఏకహారతి అయితే ఇచ్చారండి. చూడండి, చక్కగా పూజ అయితే జరుగుతుంది. స్వాములందరూ చక్కగా వచ్చి సద్ది అయితే చేయొచ్చు. తెనాలి మారిస్పేట, తెనాలిలో అండి మారిస్పేట. మధ్యాహ్నం 12:30 నుంచి 3 వరకు సద్ది అయితే స్వాములకు దొరుకుతుంది. సివిల్స్కి కూడా పెడతామండి. చాలా ముసలి వాళ్ళు చాలామంది వస్తారు. వాళ్ళు కూడా స్వామి రూపంలో రావచ్చు అని చెప్పేసి ఉంటుంది కదండి. బావ కిందకు అలా పెట్టాలి, అన్నదానం చేయాలనిపించింది. చాలా బాగా అయితే జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరిగిద్దండి 61 రోజు. చూడండి, పూజ అయితే ఇలా జరిగింది.
11కి స్టార్ట్ అయితే 12 కల్లా పూజ అయిపోయిందండి. ఇంకా స్వామివారికి నివేదన చూపించి సద్ది అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా అందరు వచ్చారు చూడండి. వీళ్ళు వచ్చి ఇంకా మా వంట మేస్త్రులు, మా టీం అండి వీళ్ళంతా. మేమందరం కలిసి చక్కగా సరదాగా ఈ 61 రోజు కలిసి చేస్తాము. మా వంట మేస్త్రి అండి ఆమె, చాలా బాగా చేస్తుంది వంటలు. లాస్ట్ వరకు పూజలో ఉన్నాము. ఫస్ట్ రోజు కదండి, ఇక అందరూ చక్కగా పూజలో కొబ్బరికాయలు కొట్టి దండం పెట్టుకున్నాము. తర్వాత గుళ్ళో చాలా పూజలు అయితే జరుగుతున్నాయండి. అన్నదానం కూడా జరిగింది ఇవాళ శివయ్యకి. ఒక షార్ట్ video కూడా పెట్టాను చూడండి. ఇంకా వీళ్ళు వచ్చేసి శ్రీశైల భక్త బృందం వాళ్ళండి, చాలా బాగా చేస్తారు శ్రీశైలంలో. వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా ఏకహారతి ఇచ్చి నివేదన కలిపేసి స్టార్ట్ చేసామండి భోజనాలు. స్వాములందరూ వచ్చారండి. ఇవాళ కొంచెం అయితే లేట్ అయ్యింది. మామూలుగా అయితే 12:30 కల్లా రెడీ చేసేస్తాము. ఈరోజు 1కి స్టార్ట్ చేసాము. మొదటి రోజు కదండి, కొంచెం లేట్ అయ్యింది. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Support చేయండి. ఇంక ఇక్కడ చూడండి భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఈరోజు వచ్చేసి పొంగల్ చేసాము, సగ్గుబియ్యం వేసి పొంగలి. ఇది వచ్చేసి నిమ్మకాయ పులిహోర, కాదు కాదండి చింతపండు పులిహోర. ఇది వచ్చేసి బీరకాయ అన్నీ కలిపి, కూరగాయలు అన్నీ కలిపి చట్నీ, ఆలూ ఫ్రై, గుజ్జు కూర లాగా చేశారు. ఇది వచ్చేసి కాలీఫ్లవర్ టమాటా. ఇవాళ స్వాములకి పప్పు, రైసు. ఇవి వచ్చేసి మా బావ వాళ్ళ చేలో పండియండి రైసు, చాలా బాగున్నాయి. వడియాలు, సాంబారు, రైసు, మజ్జిగ. ఒక పక్కన అయితే సెక్షన్ ఇది సపరేట్గా ఉంటుందండి. చూడండి చాలా సంతోషంగా ఉంటుందండి ఇలా స్వాములు వచ్చి సర్ది తింటుంటే. మాకు వడ్డన చేయటం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ 61 రోజు శ్రమ లేకుండా చక్కగా చేస్తామండి. కొంచెం లేట్ అయింది కదా, స్వాములకి వెయిటింగ్లో ఉన్నారు. ఇంకా ఇట్లా గుడి రౌండ్ తిరిగి రావాలి. ఇట్లా గుడి వెనకమాల కర్రీస్ సెక్షన్ అయితే ఉంటుంది. అట్లా వచ్చి ప్రదక్షిణ చేసినట్లు తీసుకుంటారు. చూడండి నిలబడ్డారు. కానీ స్వాములు అయితే చాలామంది వచ్చారండి ఇవాళ. ఫస్ట్ రోజు అయినా కానీ 400 మెంబర్స్ వచ్చారు. చాలా బాగా జరిగింది. ప్రశాంతంగా ఉంది మనసుకి. వీళ్ళంతా సేవ చేస్తారండి మాకు, చాలా బాగా సర్వీస్ చేస్తారు ఓపిక్గా.
వీళ్ళు మళ్ళీ శివాలయంలో శివలింగం వేస్తారండి. ఈ కార్తీక సోమవారం 4 వారాలు బాగా చేస్తారు శ్రీశైల భక్త బృందం వాళ్ళు. ఈ video కనుక మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అన్నదానం కూడా జరిగింది చూడండి శివయ్యకు. ఇంకా అక్కడ అయ్యప్పకి అయిపోయినాక అక్క వాళ్ళు ఇక్కడ వచ్చేసి శివయ్యకు పూజ అయితే చేశారు.
दैशवे नमः। नमस्ते धन्वने बाहुभ्यां तते नमः। यादश शिवतमा शिवं बभूव ते धनुः शिवाशरव्याय तया रुद्रमृडया या ते रुद्र शिवाधनुर्घोरा पापकाशिनी तया स्मनुवासन्तमया गिरिशन्ताभिशाकशीः यां शिवं गिरिशन्तहस्ते प्रशस्तवे शिवाङ्गिरित्रतां कुरु माहिगुं श्रीपुरुषं जगत् शिवेन वचसा त्वा गिरिशाच्छा वदामति यथान्तरिक्ष्वगुं समनासतु अध्योयुक्ता प्रथमो दैव्योऽभिषेको अहैव सर्व आञ्जम्भयन् सर्व आस्यार्धान्यः असव्यस्ताम्रो अरुणौतभुरसु मङ्गलः ये चेमा रुद्राभितो दिक्षुषिता सहस्रशोभयाम्। ॐ नं नमस्ते रुद्रमन्यौतो दैशवे नमः। नमस्ते धन्वने बाहुभ्यां तते नमः। यादश शिवतमा शिवं बभूव ते धनुः शिवाशरव्याया तव तया नो रुद्रमृडया या ते रुद्र शिवाधनुर्घोरा पापकाशिनी तया नस्तनुवासन्तमया गिरिशन्ताभिशाकशीः यामिषं गिरिशन्तहस्ते विवर्षस्तवे शिवाङ्गिर्दतां कुरु माहिगुं श्रीपुरुषं जगत् शिवेन वचसा त्वा गिरिशाच्छा वधामति यथलक्ष्मकं समनासतु अध्योयुक्ता प्रथमो दैव्योऽभिषेको अहैगु सर्व आञ्जम्भयन् सर्व आस्याधान्यः असव्यस्ताम्रोरुतबभ्रस्सु मङ्गलः ये चैव रुद्राभितो दिक्षुषिता सहस्रशो वैशाखं एड ईमहे असंयोव सर्पदिङ्लग्रीवो विलोहितः उतैनं गोपा अदृशन्नदाहार्यः उतैनं विश्वाभूतनिष्टोमृडयातिनः। नमोऽस्तु नीलग्रीवाय सहस्राक्षाय मेरुषे अथो ये सत्त्वानोऽहं तेभ्यो कर्णमः प्रमदाग्नियोर्ज्या यास्राता भगवो वप अवतत्यधनुस्तवं सहस्राक्षते शुधे विशल्यानं शिवो न सुमना भव विद्यन्धनकवर्तिनो विशल्यो बाणवागुं उत अनेशन्नशेष वा पुरस्य सङ्गतिः याते हेतृमिष्टमहसे भूवते।